నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చక్రం తిప్పిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి లాంటి ఐఏఎస్ ఆఫీసర్లు, అలాగే వివిధ కంపెనీలకి డైరెక్టర్గా వ్యవహరిస్తున్న బాలాజీ గోవిందప్ప ప్రస్తుతం ఈ ముగ్గురు కూడా నిన్నటి వరకు అంటే మొన్నటి వరకు కూడా లిక్కర్ స్కామ్ కేసులో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. అయితే వారికి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఏ సెక్షన్ క్రింద అంటే office memorandum section C R P C one sixty seven క్రింద డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసింది. అసలు ఈ డిఫాల్ట్ బెయిల్ ఎందుకు మంజూరు చేసింది అని అంటే గనక, ఎలా ఈ డిఫాల్ట్ బెయిల్ వాళ్ళకి దక్కింది అంటే గనక, ఆఫీస్ మెమొరాండం అనేది ఎప్పుడు జారీ చేస్తారనేది చూస్తే గనక మనకి ఒక కేసులో ఎవరైనా ఒక వ్యక్తిని నిందితుడిగా పరిగణించి రిమాండ్ ఖైదీగా తరలించినప్పుడు ఆ కేసుకు సంబంధించి డీటెయిల్స్ అన్ని కూడా ఛార్జ్ షీట్ దాఖలు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ ఛార్జ్ షీట్లో డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా లేకపోతే కోర్టు వారికి బెయిల్ మంజూరు చేసే అవకాశం ఉంటుంది. అంటే ఛార్జ్ షీట్లో డీటెయిల్స్ కరెక్ట్గా లేకపోతే అసలు ఛార్జ్ షీటే దాఖలు చేసినట్టుగా పరిగణించదు కోర్టు. సో అలాగా వారికి బెయిల్ మంజూరు చేయటం జరుగుతుంది. దాన్నే డిఫాల్ట్ బెయిల్ అంటారు. అయితే ఇక్కడ ఎవరైతే ఈ ముగ్గురు నిందితులు ఉన్నారో, లిక్కర్ లిక్కర్ స్కామ్ కేసులో ఈ ముగ్గురు నిందితులు ఉన్నారో వీరికి కూడా ఇలాగే ఇదే సెక్షన్ క్రింద బెయిల్ మంజూరు చేసింది ఏసీబీ కోర్టు విజయవాడలో. సో అయితే ఇలా బెయిల్ మంజూరు చేయడాన్ని ఇటు ప్రభుత్వ తరపు లాయర్లు అలాగే సిట్ అధికారులు కూడా అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. వారు ఏపీ హైకోర్టులో కేసు వేస్తే ఈ కేసుకు సంబంధించి విచారణని న్యాయవాదులు దమ్మాలపాటి శ్రీనివాస్ అంటే ప్రభుత్వ ఏజీ, అలాగే చూసుకుంటే ఈ కేసు ఈ కేసుని టేకప్ చేసి వాదిస్తున్న ప్రభుత్వ తరపున మరో న్యాయవాది సిద్ధార్థ లూత్రా కూడా తమ వాదనను వినిపించారు. ఆ వాదనలు ఎలా ఉన్నాయంటే, అసలు ఈ కేసులో ఛార్జ్ షీట్లో సరిగా డీటెయిల్స్ అన్నీ లేవు అని చెప్పేసి ఏసీబీ కోర్టు ఇరవై ఒక్క అభ్యంతరాలను లేవనెత్తింది. అయితే ఇదే A C B court section C R P C three nought nine క్రింద ఈ నిందితులను ఎప్పుడైతే రిమాండ్ ఖైదీలుగా తీసుకువెళ్ళి అరెస్ట్ చేసి తీసుకువెళ్లారో, రిమాండ్ ఖైదీలుగా ఉంచారో, అసలు ఛార్జ్ షీట్ సరిగా లేకపోతే వీరికి ఎందుకు C R P C section three nought nine క్రింద రిమాండ్ పొడిగించింది ఏసీబీ కోర్టు అని చెప్పేసి ఒక లాజిక్తో కొట్టారు. సో అయితే ఈ లాజిక్ మరి కరెక్టే కదా? ఛార్జ్ షీట్ సరిగా లేదు, ఇరవై ఒక్క అభ్యంతరాలని ఏసీబీ కోర్టు చూయించి వీరికి డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసింది అంటే అసలు ఛార్జ్ షీట్ సరిగా లేకపోతే C R P C section three nought nine క్రింద ఎలా వీళ్ళ రిమాండ్ను పొడిగించారు అని చెప్పేసి వీళ్ళు ప్రశ్నించారు. అయితే ఇక్కడ ఏసీబీ కోర్టు మాత్రం అంటే ప్రభుత్వ తరపు న్యాయవాదుల వాదనను పక్కన పెడితే గతంలో ఈ బెయిల్ మంజూరు చేసే క్రమంలో ఈ ముగ్గురు నిందితులు ఎవరైతే ఉన్నారో బాలాజీ గోవిందప్ప కావచ్చు, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళ తరఫు న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పుని ఉదాహరణగా చూపెట్టారు. ఇక్కడ ఆ తీర్పుని మనం ఉదాహరణగా వాళ్ళు చూపించిన తీర్పుని మనం ఇక్కడ చూడొచ్చు. Ritu Chhabria versus Union Bank of India. ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఆఫీస్ మెమొరాండం అని చెప్పేసి దీని క్రింద ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పుని ఉదాహరణగా చూపెట్టారు. అంటే ఆ కేసులో ఛార్జ్ షీట్లో డీటెయిల్స్ కరెక్ట్గా లేవు కాబట్టి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా అసలు ఛార్జ్ షీట్లే దాఖలు చేయలేదు అన్నట్టుగా పరిగణించి వారికి బెయిల్ మంజూరు చేసింది. సో కాబట్టి ఇక్కడ కూడా అదే తరహాలో బెయిల్ మంజూరు చేయండి అని అంటూ వాళ్ళు వాదనలు వినిపించడంతో ఏసీబీ కోర్టు ఏదైతే సిట్ దాఖలు చేసిందో ఆ దాఖలు చేసిన ప్రిలిమినరీ ఛార్జ్ షీటు అలాగే మిగిలిన ఛార్జ్ షీట్లలో ఇరవై ఒక్క అభ్యంతరాలను లేవనెత్తింది. సో ఆ అభ్యంతరాలను లేవనెత్తుతూ వీరికి ఆఫీస్ మెమొరాండం కింద section C R P C one seventy one one sixty seven క్రింద డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసింది. సో దీనిని ఇప్పుడు వీళ్ళు వాదనలు వినిపించడంతో మరలా ఏపీ హైకోర్టులో దీని మీద స్టే విధించారు. ఏదైతే ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసిందో ఆ బెయిల్ మీద ఏపీ హైకోర్టు స్టే విధించింది. ఎలా అలాగా డిఫాల్ట్ బెయిల్ ఇస్తారు అని చెప్పేసి దానిని అభ్యంతరం వ్యక్తం చేసింది ఏపీ హైకోర్టు. అలాగే ధనుంజయ్ ధనుంజయ్ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి, బాలాజీ గోవిందప్ప కూడా నోటీసులు జారీ చేసింది. ఆ నోటీసుల్లో ఏమని ప్రశ్నించిందంటే, మీకు అసలు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి మీరు అడుగుతున్నారు, ఏ సెక్షన్ క్రింద మీకు బెయిల్ ఇవ్వాలి, ఎందుకు బెయిల్ ఇవ్వాలో తెలపాలి అని అంటూ కూడా వాళ్ళకి నోటీసుల్లో క్వశ్చన్ చేసినట్టుగా మనకి తెలుస్తోంది. సో మొత్తానికి చూసుకుంటే వీళ్ళు మరలా జైలుకు వెళ్లేలాగా పరిణామాలు కనిపించబోతున్నాయి అని చెప్పేసి మాత్రం కొంతమంది న్యాయ నిపుణులు చెబుతున్నట్టుగా తెలుస్తోంది. మరి వీళ్ళు మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ అయిపోయి తిరిగి జైలుకు వెళ్ళిపోతారా లేదా తెలియాలంటే కొంత సమయం వేచి చూడాల్సిందే. అయితే ఇదే కేసులో మరో నిందితుడికి అంటే రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరైంది. అయితే ఆయనకి బెయిల్ మంజూరైన సందర్భం వేరే. ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఆయన ఓటింగ్కి వెళ్ళాలి కాబట్టి కోర్టు ఆయనకి మధ్యంతర బెయిల్ని జారీ చేసింది. అయితే మధ్యంతర బెయిల్ ఏదైతే ఉందో ఆ గడువు పూర్తయ్యాక ఆయన మళ్ళీ పోలీసులు ఎదుట లొంగిపోయి వెళ్ళే వెళ్ళే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. మళ్ళీ రిమాండ్ ఖైదీగా జైలుకు వెళ్లే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఈ కేసు ఎన్ని మలుపులు తిరుగుతుంది, ఇంకా ఎటువంటి సెక్షన్లని తెర మీదకి తీసుకువస్తారు, నిందితులకి బెయిల్ కోసం ఇంకా ఎన్ని పాట్లు పడుతుంది వైసీపీ అధిష్టానం అని తెలియాలంటే కనుక కొంతకాలం మనం వేచి చూడక తప్పదు. అసలు మళ్ళీ వీళ్ళు ముగ్గురు జైలుకు వెళ్ళిపోతారా లేదా, కోర్టు ఎటువంటి ఉత్తర్వులు జారీ చేస్తుంది, వీళ్ళు ఇంకా ఈ కేసు మీద అంటే ఏదైతే high court AP high court వీళ్ళకి నోటీసులు జారీ చేసిందో వాటికి ఎటువంటి వివరణ ఇస్తారు అనేది తెలియాలంటే కొంత మనం వెయిట్ చేయక తప్పదు.